చాలా మంది చిన్న చిన్న విషయాలకు హర్ట్ అయిపోయి టోటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ ని క్రియేట్ చేసుకోవడం జరుగుతుంది. మీరు కనుక ఎవరేమైనా మీ గురించి నెగిటివ్ అనుకున్న ప్రతి చిన్న విషయానికి హర్ట్ అయ్యే ప్రాబ్లం కనుక ఉన్నట్టయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ టెక్నిక్ ని రైట్ వేలో ప్రాక్టీస్ చేయండి. మీ ముందు 100 మంది నెగిటివ్ గా మాట్లాడినా మీలో ఎటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ అండ్ మీ ఫేస్ లో ఎటువంటి స్మైల్ అనేది బ్రేక్ అవ్వకుండా 100% కాన్ఫిడెంట్ గా ఉండొచ్చు. మరి దాన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫోకస్ చేయవలసిందల్లా టోటల్ మీ బాడీలో ఈ హర్ట్ అవుతున్నప్పుడు, హర్ట్గా ఫీల్ అవుతున్నప్పుడు, బాధ అనిపిస్తున్నప్పుడు ఎక్కడ అనిపిస్తుంది అనే విషయాల మీద ఫోకస్ చేయండి. మీరు కనుక మీ బాడీలో ఎక్కడ మీకు అనిపిస్తుంది అనే విషయాన్ని కనుక ఫోకస్ చేయగలిగినట్లయితే టోటల్ దాన్ని బ్రేక్ చేయొచ్చు. దాని మీద ఫోకస్ చేయండి. నాతో పాటు గుండె మీద చేపెట్టుకోండి. ఎగ్జాక్ట్ గా ప్రాక్టీస్ అనేది చేద్దాం. ఎస్, గుండె మీద చేపెట్టుకోండి, లోతైన శ్వాస తీసుకోండి. నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నన్ను బ్లేమ్ చేస్తున్నా, నాకు వాల్యూ ఇవ్వకుండా నన్ను అంటున్న మాటల వల్ల ఎదురవుతున్న ప్రతి బ్లాకేజెస్కి నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నా గురించి నెగిటివ్గా మాట్లాడుతూ నన్ను అర్థం చేసుకోకుండా నన్ను బ్లేమ్ చేస్తున్న ప్రతి సిచ్యువేషన్స్కి నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నాతో నేను కనెక్ట్ కాకపోవడం వల్లే ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను తప్ప నిజానికి నేను ఎవరి వల్ల ఏ ప్రాబ్లం ఫేస్ చేయట్లేదు. I'm sorry. నాలో ఉన్న ఈ నెగిటివ్ థాట్స్ వల్లే ప్రతి ఒక్కరూ నన్ను బ్లేమ్ చేస్తున్నారు తప్ప నిజానికి నేను దేనివల్ల ప్రాబ్లం ఫేస్ చేయట్లేదు. Please forgive me. దయచేసి నన్ను క్షమించు. నాలో ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్కి నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నా గురించి నెగిటివ్గా మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి thank you. నాలో ఉన్న ఈ నెగిటివ్ని నాకు చెప్తూ నా గ్రోత్కి హెల్ప్ చేస్తున్న మీ అందరికీ thank you so much. I love you. I love you. నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నాకు ఎదురవుతున్న ఈ బ్లాకేజెస్ అన్నిటికీ 100% బాధ్యత వహిస్తున్నాను. ఈ బ్లాకేజెస్ని టోటల్గా వదిలేయడానికి రెడీగా ఉన్నాను. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you.
మీరు హర్ట్ అవుతున్న ప్రతి సిచ్యువేషన్స్లో ఆ పర్సన్స్ని గుర్తెచ్చుకొని 100% మీరు ఆ ఎమోషన్స్ని యాక్సెప్ట్ చేసి ఈ ప్రేయర్ని రిపీట్ చేయండి. టోటల్ మీ బ్లాకేజెస్ని బ్రేక్ చేయొచ్చు. వీడియో కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి. ఒకవేళ మాస్టర్ క్లాస్కి అటెండ్ అవ్వాలనుకుంటే లింక్ అని టైప్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.